చీలపూర్ గ్రామం తరపున చందు అండ్ వాళ్ళు సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు మాకు కరీంనగర్ జిల్లా పోరాట సమితికి మా గ్రామాన్ని కూడా మద్దతుగా మీకు ఇస్తామని, బెజ్జంకిని తీసి తిరిగి పాత జిల్లాలో కరీంనగర్లో కలపాలని వాళ్ళ మద్దతుగా యాభై రూపాయల బాండ్ పేపర్ రాసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ ఊరు ప్రజలు మాకు వాళ్ళు కరీంనగర్ జిల్లా కావాలని కోరుకుంటారు, వాళ్ళ వాయిస్ కూడా ఇస్తున్నారు.
చెప్పమ్మా, ఇక్కడ మీకు ఏ జిల్లా కావాలి, ఎట్లా కావాలి?
కరీంనగర్ జిల్లా కావాలి మాకు.
ఇది ఇవి సిద్దిపేట జిల్లాలో ఏమనిపిస్తుంది మరి?
ఏ మంచిగా అనిపిస్తుంది, అది పోవుడ లేదు, ఓటు దొరకడు దొరకదు.
కర్మారం మంచిగా మనకు కావాలి. ఇప్పుడు మొదటి నుంచి మన కర్మారం లింకులు ఉన్నాయి.
సిద్దిపేట జిల్లాకి కరీంనగర్ జిల్లా కావాలి.
ఈ సిద్దిపేట పోతే కొత్త కుండలు వచ్చినట్టు.
ఈ వాడ పోతే ఆ వాడకి ఇది అంది పుచ్చుకున్నట్టు ఉంటుంది అన్నిటికీ.
కలెక్టరేట్ పోవాలంటే దుద్దెడ దగ్గర పోవాలి. ఇదే కలెక్టర్ పోవాలంటే బస్ స్టాండ్ దిగితే కలెక్టరేట్ పోతాం.
పోవాలంటే మనవాడి పోయినట్టు అయింది మనకు.
అదే సిద్దిపేట దిగితే దుద్దెడ పోవాలి.
ఇక అందుకోసమే పదేళ్ల నుంచి.
ఇప్పుడే అంత కింది మీద చేసి.
సర్పంచ్ అభ్యర్థిగా మేడం ఇప్పుడు వాయిస్ ఇస్తుంది, ఆమె వాయిస్.
నా పేరు నిషాని సుమలత, నేను న్యాయవాదిని. చీలపూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మాకు చాలా సంవత్సరాల నుంచి చిలాపూరు గ్రామం బెజ్జంకి మండలం కరీంనగర్ జిల్లాగానే ఉండే. మా పనులు కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ప్రతిదీ కరీంనగర్ జిల్లా బెజ్జంకి మండలం ఉండే. ఇప్పుడు మాకు సిద్దిపేట జిల్లా చేయడం ద్వారా ప్రతిదీ ప్రతిదీ కాలేజీ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ప్రతిదీ మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి అధికారులు కానీ నాయకులు కానీ మా బెజ్జంకి మండలాన్ని కరీంనగర్ జిల్లాలో కలపాలని కోరుచున్నాము.